ఓం సాయిరామ్. మనం తినే ఆహార పదార్థాలు ఎంతో ప్రభావాన్ని చూపిస్తాయి మన మనస్సు మీద అంటారు సాయి ఈ కథ ద్వారా. మహాభారత యుద్ధానంతరం విజయాన్ని సాధించిన పాండవులు ద్రౌపదితో కృష్ణునితో కలిసి అంపశయ్యపై పడుకున్న భీష్మాచార్యుని వద్దకు వెళ్లారు. భీష్మాచార్యుడు పాండవులకు రాజనీతిని, ధర్మాధర్మ సూక్ష్మాలను చెప్తున్నాడు. ఆ సమయంలో ద్రౌపది నవ్వింది. భీష్ముని వంటి పెద్దలు సంభాషించేటప్పుడు ద్రౌపది నవ్వటం పాండవులకు కోపము, ఆశ్చర్యము, అవమానము కలిగింది. భీష్మునికి ద్రౌపది సౌశీల్యము, వ్యక్తిత్వము తెలుసు. ఆమె అకారణంగా నవ్వదని గ్రహించాడు. పాండవులకు శాంతపరచడానికి పూనుకున్నాడు. ఆమెను దగ్గరకు పిలిచి, అమ్మా, కారణం లేని కార్యము నీవు చేయవు కదా. నీవు ఇప్పుడు నవ్వటానికి కారణం చెప్పి నీ భర్తల సందేహాన్ని తీర్చు అన్నాడు భీష్ముడు. అప్పుడు ద్రౌపది వినయ విధేయతలతో చేతులు జోడించి, పితామహ, నాడు కురుసభలో కౌరవులు నన్ను పరాభవించేటప్పుడు దుర్మార్గులు, దురహంకారులు అయిన వారికి చెప్పాల్సిన ధర్మాలు ఈనాడు పాండవులకు చెప్తున్నారు. అధర్మస్వరూపులు అయిన వారికి చెప్పాల్సిన ధర్మాలు ఈనాడు పాండవులకు చెప్తున్నారు. ధర్మస్వరూపులైన పాండవులకు ధర్మబోధ చేయటంలో గల అంతరార్థం గుర్తించలేక నవ్వాను అన్నది. అనవసర సమయంలో అనవసరమైన వారికి ధర్మాలు చెప్పుటలో అర్థం లేదని తనను క్షమించమని ద్రౌపది కోరింది. అప్పుడు భీష్ముడు నవ్వుతూ, ద్రౌపది, నువ్వు అడగవలసిన ప్రశ్నే వేశావు, జవాబు చెప్తాను విను. ఇంతకాలము ధర్మములు నాకు తెలియక కాదు. అయితే దురహంకారులు, దుష్టులు, దుర్మార్గులు అయిన కౌరవుల చెంత చేరి వారి ఆహారాన్ని భుజించటం చేత నా ధర్మాలన్నీ అడుగుపడిపోయాయి. దుర్మార్గ భావాలు పైన చేరి ధర్మభావాలను త్రొక్కివేశాయి. అందువలనే ఆనాడు కౌరవ సభలో ధర్మప్రబోధ చేయలేకపోయాను. భారత యుద్ధంలో అర్జునుని బాణములు తగిలి గాయాలైన నా శరీరంలో చెడు రక్తమంతా పైకి వచ్చి పొంగిపోయింది. అడుగున పడిన ధర్మాలన్నీ ఈనాడు ప్రకటితమవుతున్నాయి. ఈనాడు నేను ధర్మాలు చెప్పటంలో ఉన్న మర్మం ఇదే అన్నాడు. ఆహారశుద్ధి వలన భావశుద్ధి ఏర్పడుతుంది. జై సాయిరామ్.